వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా పూర్తి స్థాయిలో మౌలిక వసతులతో కూడిన నిర్మాణాలను చేపట్టడమే తమ లక్ష్యమని ఈ ఇన్ఫ్రా నిర్మాణ సంస్థ డైరెక్టర్ రమేష్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీలోని ఈ ఇన్ఫ్రా ఎలిగెంట్ నివాస పేరుతోటి మరో భారీ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. హైరేంజ్ భవన సముదాయాన్ని నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా శనివారం ఈ ఇన్ఫ్రా సంస్థ ఆధ్వర్యంలో వెంచర్ లాంచింగ్ కార్యక్రమాన్ని ఆ సంస్థ డైరెక్టర్లు రమేష్ రెడ్డి, ప్రసాద్ రావు, వెంకటరామిరెడ్డి, రవీందర్ రెడ్డి, జితేందర్ రెడ్డి, జితేందర్ కేడీఆర్లు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఈ సందర్భంగా ఈ ఇన్ఫ్రా ప్రాజెక్టు డైరెక్టర్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని తమ కస్టమర్లకు అనువైన ప్రదేశంలో అనుకూలమైన ధరలలోని భారీ ప్రాజెక్టు నిర్మాణానికి రూపకల్పన చేశామని తెలియజేశారు. నాణ్యతలో ఎక్కడా రాజీ పడకుండా కస్టమర్లకు అవసరమైన మౌలిక వసతులు కల్పిస్తూ తమ సంస్థ నిర్మాణాలు చేపడుతుందని తెలిపారు. దళిత మహిళా
And we also invite all the whole team on stage. తొందరగా.
సో ఈరోజు ఈ ఇన్ఫ్రా నివాస ప్రాజెక్ట్ బ్రోచర్ లాంచ్ చేశాము. సో ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్ ఏంటంటే, సో ఈ ప్రాజెక్ట్ పోడియం కాన్సెప్ట్తోని ఈ ఏరియాలో ఫస్ట్ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్. సో ఏంటంటే first ground -2 parking, +3 parking, +3 తర్వాత పోడియం పైన మొత్తం గ్రీనరీ ఉంటుంది. సో ఎస్పెషల్లీ మా పాత కంపెనీలో పాత కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ అయిన వాటిల్లో కూడా మేము గ్రీనరీ బాగా చేస్తాం. నెక్స్ట్ కన్స్ట్రక్షన్ బాగుంటుంది, ఫెసిలిటీస్ అన్నీ బాగా ఇస్తాం. ఏదైతే స్పెసిఫికేషన్స్ ఇస్తామో అవి ఆల్మోస్ట్ పెద్ద ప్రాజెక్ట్స్లో ఏవైతే ఇస్తామో అయ్యే స్పెసిఫికేషన్స్ వీటిల్లో కూడా కంప్లీట్ చేస్తూ, సో ఇన్ టైంలో ఇవ్వగలుగుతాం, ఇన్ టైంలో ఇస్తాం, అనుకున్న క్వాలిటీతో ఇస్తాం.
బిల్డర్స్ నుంచి ఏ ఇన్ఫ్రా తరఫున మేము 4 ఎకర్స్లో నివాస ప్రాజెక్టు మేము ఇవాళ బ్రోచర్ లాంచ్ చేయడం జరిగింది. టోటల్ 520 అపార్ట్మెంట్స్, సైజెస్ 1370 నుంచి 2200 వరకు డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. సో ఇది మొత్తం 11 ఎకరాలు. ఫస్ట్ ఫేజ్లో 4 ఎకర్స్ చేస్తున్నాము. ఆ 4 acres RERA everything we receive. ఇవాళ లాంచింగ్ చేస్తున్నాం. లాంచింగ్ ప్రైస్ కూడా 6299 పెట్టాము. సో ఆల్రెడీ ఒక 25-30 ఫ్లాట్స్ బుక్ చేయడం జరిగింది. కస్టమర్స్ నుంచి మంచి రెస్పాన్స్ ఉంది. మన లొకేషన్ కూడా service road near by ORR and master plan roads కూడా మా ప్రాజెక్ట్ నుంచి వెళ్తుంది. సో what ever ఇవాళ మేము ప్రజెంట్ చేసిన బ్రోచర్ కానీ, మీరు చూసినప్పుడు మా ఏవి కానీ అందులో ఎలా విధంగా ఉందో, ల్యాండ్స్కేపింగ్ కానివ్వండి, క్లబ్ హౌస్ కానివ్వండి, the best amenities, the best ఫెసిలిటీస్తో ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తాం. 3 ఇయర్స్లో ప్రాజెక్ట్ ఫినిష్ చేసి కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
ఎన్నో ప్రాజెక్ట్ సార్ ఇది మీది?
మాది ఆల్మోస్ట్ ఇంతకుముందు ఈఐపిఎల్ గ్రూప్లో ఉండి మేము ఇంత ఫౌండర్స్ అందులో 10 ప్రాజెక్టులు చేసినాము. ఇప్పుడు ఈ ఇన్ఫ్రాగా మేము సపరేట్ గ్రూప్ అయినాక మేము ఆదిబట్ల ఒక 2 విల్లా ప్రాజెక్ట్ చేస్తున్నాం. కోకాపేటలో 14 ఎకర్స్లో 40 ఫ్లోర్స్లో మూన్ గ్లేడ్ అని నార్సింగ్ ఎగ్జిట్ పక్కన చేస్తున్నాం.